నిజంగా మీరు రాజ్యాంగాన్ని కాపాడినట్టయితే ఈశాన్య రాష్ట్రాల్లో రాష్ట్రాల అభివృద్ధి ఎందుకు ఆగిపోయింది? అక్కడ కనీస వసతులు లేకుండా మీరు అరవై ఏళ్ళ పాలనలో అసలు కొన్ని రాష్ట్రాల్లో వందకి వంద శాతం కాదు కదా, యాభై శాతం కూడా కరెంటు లేని పరిస్థితి ఉండే. మో నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత వందకి వంద శాతం కరెంటు ఇచ్చిన సంగతి మనకు తెలిసింది. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఎన్నో పథకాలు వచ్చినాయి. ఇప్పుడు ప కేవలం పథకాలతో అభివృద్ధి దేశం అభివృద్ధి చెందుతుందంటే కాదు. జాతీయ రహదారులు ఎన్నో అభివృద్ధి చేశారు, అవన్నీ మనం తెలుసుకోవాలి. జాతీయ రహదారులు కాకు ఎన్నో స్కీమ్లు కూడా పెట్టారు. నేను ఈరోజు ఒక విషయం చెప్తున్నాను. ఒక అరవై ఐదు స్కీమ్లు ఉన్నాయి బీజేపీ పార్టీ పెట్టినవి. దాంట్లో నలభై శాతం నలభై శాతం లబ్ధిదారులు కేవలం మైనారిటీలే. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది నలభై శాతం లబ్ధిదారులు ఉన్నారంటే మీరు నా మైనారిటీల కోసమే కదా ఆయన ఆలోచించేది. కాబట్టి ఈరోజు మన స్థానిక అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి కానీ బీఆర్ఎస్ అభ్యర్థి కానీ అన్నకి పోటీయే కాదు. ఎందుకంటే బీఆర్ఎస్కి ఓటేస్తే అది వేస్ట్ చేసినట్టు. ఎందుకంటే అది సచ్చిన పాము. పాము కొన ఊపిరితో ఉందంటే కొన్ని నీళ్ళు పోస్తే మళ్ళీ విషం నింపుకుంటుంది. కానీ సచ్చిన పాము ఏం చేస్తుంది? ఏమీ చేయలేదు. కాబట్టి వేస్ట్ చేసినట్టు మీ ఓటుని వినియోగించుకోనట్టే లెక్క. ఇక కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ గతంలో ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఏం చేసిరు? ఎప్పుడైనా మల్కాజ్గిరికి వచ్చిరా? మీరు చూసిండ్రా? మల్కాజ్గిరిలో ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన జా కాలనీ ఏదైనా ఉందా ఎంపీ గారు? ఆయన చెయ్యకుండా ఎంపీ అయ్యి ఎంపీ అయ్యిండు. ఎంపీ అయ్యి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయినాక నేను మల్కాజ్గిరిలో నేను ఎవరిని నిలబెట్టినా గెలుస్తారు, ఎందుకంటే నేను ముఖ్యమంత్రి అయినా కాబట్టి అనేసి ఒక పదవ తరగతి చదువుకున్న మహిళను నిలబెట్టడం. ఆ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే పార్టీలు ప్రభుత్వాలు మారినా కొద్దీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న పార్టీలో చేరడం వాళ్ళకు పరిపాటి. వాళ్ళు అన్నకు పోటీయే కాదు. కాబట్టి రాజేందర్ అన్నకు పోటీ లేదు. మీరందరూ మీ కుటుంబాలతో సహా మీ మీ దగ్గరకు వచ్చే వాళ్ళందరికీ బీజేపీకి ఓటు వేయాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలి. మీరు వచ్చే వాళ్ళకు కూడా చెప్పండి, ఓటు వేయండి, తప్పకుండా ఓటు వేయండి. కాలనీ వాళ్ళు మీ దగ్గరకు వస్తుంటారు, కార్ల కార్లలో వస్తుంటారు, కారు కారు బాగు చేయించుకోవడానికి. వాళ్ళందరికీ కూడా చెప్పండి, ఒక మనిషి బతుకున్నాడంటే దానికి అర్థం ఓటు వేయడమే. ఓటు వేయని వాడు సచ్చినట్టే లెక్క అని మీరు చెప్పండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై మెకానిక్. రెండు చేతులు లేపాలి, రెండు. జై మెకానిక్. మెకానిక్ల ఐక్యత, మెకానిక్ల ఐక్యత. మనమంతా మెకానిక్లం, మనమంతా మెకానిక్లం. ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
అన్న నమస్కారం అన్న, నా పేరు అశోక్ కుమార్, హెచ్ఎంఆర్ ప్రెసిడెంట్ని. అన్న మన ముఖ్య అతిథి అయిన ఈటల రాజేందర్ అన్న గారికి మరియు స్థానిక కార్పొరేటర్లకు మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా హెచ్ఎంఆర్ టూ వీలర్ తరఫు నుంచి మా నమస్కారం అన్న. మా two wheeler mechanic association Medchal మల్కాజిగిరిలో మాకు మల్కాజిగిరి పార్లమెంట్లో మా ఈ అసోసియేషన్స్ ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు ఉన్నాయన్న. మీకు మెమరాండం ఇచ్చినాం. ఏడు పార్లమెంటు ఏడు అసెంబ్లీ సెక్టర్లో మేము మెకానిక్లు ఉన్నాం. దానికి మేము ఎనిమిది వేల నుంచి పదివేల మంది పైచిలకు ఓన్లీ మెకానిక్స్, దాంట్లో స్పేర్ పార్ట్స్ మరియు వెల్డింగ్ మాకు టూ వీలర్ సంబంధించిన అందరినీ లెక్కేసుకుంటే మేము పదివేల పైచిలుకుంటాం అన్న. మాకు ఏంటంటే మేము మొన్న మొన్ననే ఒక టూ త్రీ ఇయర్స్ అయింది మేము పుట్టి, కాబట్టి మేము మాకు ఏదైతే ఉందో కొన్ని బిఎస్ అప్డేట్ వర్షన్స్ వస్తున్నాయి అన్న. బిఎస్ సిక్స్ వచ్చింది, బిఎస్ సెవెన్ వస్తుంది, మరియు ఈవీ వెహికల్స్ వస్తున్నాయి. మా దాంట్లో కూడా చాలా నిరుపేద మెకానిక్లు ఉన్నారు, వాళ్ళకు కూడా ట్రైనింగ్ తీసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. మాకు మీ ద్వారా మేడ్చల్ మల్కాజిగిరి పార్లమెంట్లో ఒక చిన్న స్థలం ఇచ్చి దానికి మాకు ట్రైనింగ్ ప్రోగ్రామే కానీ ఒక చిన్న మెకానిక్ పెళ్లి చేయాలనుకున్నా ఏదైనా చేయాలని కూడా చేయలేకపోతున్నారా. ఫంక్షన్ హాల్ పోతే లక్ష రూపాయలు పైచిలుకు అవుతుంది. కాబట్టి మాకు ఆ విధంగా కూడా కొంచెం సాయం అవుతుంది. అది మీరు గెలిచినాక మేము మాకు ఇది చేయాలని కోరుతున్నాం. మేము ఉన్న ఏదైతే ఎనిమిది వేల మంది ఉన్నామో మేము ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఇంటూ మా ఫ్యామిలీ కాకుండా మేము మా శాయశక్తుల మా ఒక్క షాపు నుంచి మేము వంద ఓట్లు చెప్పమన్నా, ఒక్క షాపు నుంచి పది ఓట్లు ఖచ్చితంగా వేయించే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఒక్క మెకానిక్ షాప్ నుంచి పది ఓట్లు వేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మిమ్మల్ని గెలిపించి భారీ మెజార్టీతోని మినిస్టర్ గా చూడాలని చెప్పి మా మెకానిక్ టూ వీలర్ అసోసియేషన్ అందరి తరపు నుంచి సభాముఖంగా మేము హామీ ఇస్తున్నాం. మీరు మినిస్టర్ కావాలి, మినిస్టర్ అయినాక మా మెకానిక్లకు ఏదైతే లబ్ధి ఉందో మీకు అన్ని తెలుసానా, మేము చెప్పాలనుకున్నాం కాదు. కాబట్టి మమ్మల్ని కూడా దయించి అన్ని రంగాలు, అన్ని సంఘాలు, అన్ని కులాలను ఎట్లయితే చూస్తున్నారో మాకు కూడా అదే విధంగా చూడాలని కోరుతున్నాం. ఎందుకంటే మీకు తెలిసినంతనైతే మాకు ఏం తెలియదన్నా, దాన్ని ఏం చేస్తే బాగుంటది, ఎట్లా చేస్తే బాగుంటది, కాబట్టి మీరు ఆలోచన చేసి చెప్పాలని చెప్పి కోరుతున్నాం. జై మెకానిక్. అన్నకు గట్టిగా చప్పట్లతో అన్న మాట్లాడుతుంటే గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక్కసారి లేచి నిలబడి మళ్ళా గట్టిగా చప్పట్లు, లేచి నిలబడి, లేచి నిలబడి గట్టిగా చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఈటల రాజేందర్ నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం.
సభాధ్యక్షులు అశోక్ కుమార్ గారు, జనరల్ సెక్రటరీ నరేందర్ రెడ్డి గారు, నరేంద్ర యాదవ్ గారు, మా సహచర మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్లు శ్రావణ్ గారు, సునీత గారు, వికే మహేష్ గారు, మహిపాల్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, జగన్ గౌడ్ గారు, బాలకృష్ణ గారు, మహేంద్రాచారి గారు, ఎండి ఖాజా గారు, సాదుల్లా గారు, వెంకట్ గారు, మహేష్ గారు, ప్రసాద్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, నాగేష్, మల్లేష్, విష్ణువర్ధన్ రెడ్డి, వేదిక ఉన్నటువంటి పెద్దలకు మీ అందరికీ పేరు పేరున నమస్కారం. నేను యాక్చువల్గా లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఇక్కడనే ఉంటుంది. అప్పటికి మీరు రాలేదు కాబట్టి నేను మళ్ళీ బయటికి పోద్దామని చెప్పి పోయి వచ్చిన. నాకు ఇంకొక మీటింగ్ ఎదురు చూస్తూ ఉంది, భోజనం చేయకుండా. కాబట్టి రెండే రెండు మాటలు చెప్పిపోతా. ఎందుకంటే నేను కొత్త కాదు, నా మాటలు కొత్త కాదు, నా చరిత్ర మీకు కొత్త కాదు. అన్ని విషయాల పట్ల సంపూర్ణమైన అవగాహన కలిగి సంపూర్ణమైన మద్దతు ఇవ్వడానికి వచ్చినట్టుగా నేను ఫీల్ అవుతున్నా. కొంచెం సౌండ్ పెంచారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మీకు పరిచయం ఉన్నాడా? ఎప్పుడన్నా ఎప్పుడన్నా పరిచయం ఉన్నాడా? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పరిచయం ఉందా? వాళ్ళకు పోనీ సమస్యల పట్ల, మన పట్ల, మన బాధల పట్ల అవగాహన ఉందా? మరి ఎందుకు ఓటేస్తాం మనం? మనం ఓటేసేది, మనం ఓటేసి గెలిపిస్తే మనకేమైనా సమస్యలుంటే పరిష్కరిస్తానని, మన రాష్ట్రానికో దేశానికో గొప్ప ప్రణాళికలలో భాగం పంచుకుంటారని చెప్పి మనం ఓటేస్తాం. కానీ వీళ్ళిద్దరికీ ఆ పరిచయం లేదు, ఆ సోయి లేదు. కాబట్టి మనం ఓటు వేయాల్సిన అక్కర ఉందా లేదా ఆలోచించుకోవాల్సిన అక్కర ఉన్నది సమాజం. రెండవది, మొన్నటిదాకానేమో కేసీఆర్ గారు ఒక మాట అనేది ఎప్పుడు సెంటిమెంటు, తెలంగాణ పట్ల, తెలంగాణ ప్రజల పట్ల నాకున్న అవగాహన వేరే వాళ్ళకు ఉంటుందా అంటే గెలిచిండు, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిండు. వారు పదే పదే ఒక మాట చెప్పేది, మన పార్టీ ఎంపీలే గెలిస్తే ఢిల్లీలో నేను చెప్పిన దాని మీద కొట్లాడుతూ ఉంటారు, మనకు లాభం జరుగుతుందని చెప్పిండు. ఇవాళ ముఖ్యమంత్రిగా వారు ఇక్కడ లేరు, వాళ్ళు లేరు కాబట్టి అక్కడ వీళ్ళు ఎంపీలు అక్కడ ఉంది, అక్కడ ఢిల్లీలో రెండవది, ఇవాళ ఆయన అంటాడు రేవంత్ రెడ్డి గారు, నేను ఇచ్చిన ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల పైచీలకు పనులు చేద్దామని చెప్పి అనుకున్నా, కానీ కేసీఆర్ నాకు చిప్ప చేతికి ఇచ్చిండు, లంకె బిందెలు ఉన్నాయని చెప్పి సచివాలయానికి పోతే ఖాళీ కుండలే దర్శనమిస్తున్నాయి. కాబట్టి మీరు ఆ ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే మీరు పార్లమెంటుకు మా ఎంపీలు గెలిపియండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ప్రధానమంత్రి అయిన తర్వాత నాకు లంకె బిందెలు ఇస్తాడు, మీ హామీలన్నీ కూడా అమలు చేస్తా అంటాడు. అవుతుందా? అవుతుందానే? ఎక్కడ రాహుల్ గాంధీ, ఎక్కడి భారత ప్రధానమంత్రి? నలభై యాభై సీట్లున్న పార్టీ మూడు వందల సీట్లు సంపాదిస్తానే దేశమంతా కూడా అప్కి బార్ చార్ సో పార్ ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్. ఈ నినాదం ఇస్తున్నది పార్టీ కాదు, పార్టీ కార్యకర్తలు కాదు, ఈ నినాదం ఇస్తున్నది యావత్ భారత ప్రజలు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసే ప్రసక్తి లేదు. ఇప్పుడు అశోక్ ఒక మాట అంటున్నాడు, మేము పదివేల కుటుంబాలం. పదివేల కుటుంబాలంటే మీ మీరు అనుకుంటున్నారు మీ తమ్ముడు ఉంటాడు, మీ అక్ మన అక్క ఉంటుంది, మన చెల్లెలు ఉంటారు, మన మామ అత్తగారు ఉంటారు, మన అమ్మ నాన్న ఉంటారు. మన కుటుంబమే యాభై ఓట్లు ఉంటాయి, మీకు తెలియదు. మన కుటుంబమే యాభై ఓట్లు ఉంటుంది. నీకు కనుక ఇష్టం ఉండి పట్టుబడితే నీకుండే కుటుంబాల పరిధి యాభై మంది ఉంటారు. ఆ తదుపరి రోజుకిద్దరు కస్టమర్లు వేసుకున్నా కూడా ఎన్ని వందల కస్టమర్లు ఉంటారు నీకు, ఎన్ని వందల కస్టమర్లు ఉంటారు. ఇంకొకటి, మెకానిక్ షాప్ దగ్గరికి వస్తే పట్టుకుంటాడు, అక్కడ కూర్చుంటాడు, నువ్వు చేసినంతసేపు నీతో ముచ్చట పెడతాడు, నువ్వు చేసినంతసేపు ముచ్చట పెడతాడు. కాబట్టి ఇవాళ ఏదన్నా నీవు నచ్చితే, నీవు మెచ్చిన నాయకుడు ఉంటే పదే పదే చెప్తూనే ఉంటావు, అది రిపేర్ అయ్యేంత వరకు చెప్తూనే ఉంటావు. కాబట్టి నీ పరిధి కాబట్టి మీ పరిధి ఒక్కొక్కరికి వేల సంబంధాలు ఉంటాయి, మీ దగ్గర ఫోన్ నంబర్లు ఉంటాయి, మీ కస్టమర్లకు మీకు బంధం ఉంటుంది. కాబట్టి ఇవాళ మీరు ఎత్తుకుంటే దాని శక్తి చాలా పెద్దది. కాబట్టి తప్పకుండా ఎత్తుకుంటా అని చెప్పి హామీ ఇచ్చింది కాబట్టి దాన్ని సంపూర్ణంగా అమలు చేయమని చెప్పి కోరుతున్నా. రెండు. మూడోది, ఎంత బాధ అవుతుందంటే రోజు రోజుకు రోజు రోజుకు టూ వీలర్స్ తగ్గిపోతున్నాయి, కార్లు ఎక్కువైపోతున్నాయి, ఫోర్ వీలర్స్ అయిపోతున్నాయి.
మీరు చేసే సర్వీస్ మీరు చేసే సర్వీస్ మీకోసం చేసుకోరు, సమాజం కోసం చేసుకుంటాం మనం. ఇవాళ రోడ్ల మీద ఈ మెకానికల్గా ఉన్నవాళ్ళు ఏదో చదువు రాని రాక పదో తరగతి చదివిన వాళ్ళు కాదు, పీజీలు చదివిన వాళ్ళు ఉద్యోగాలు లేక ఏదో ఒకటి బతుకుదెరువు కోసం అని చెప్పి ఓపెన్ చేసుకుంటాం మనం. ఓపెన్ చేసుకొని ఈ పని చేస్తాం. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే ప్రభుత్వాలు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయకపోతే మన కాళ్ళ మీద మనం నిలబడి మన పెట్టుబడి మనం పెట్టి మన షాపు మనం రెండు తీసుకొని బతుకును ఎల్లది ఎల్లబోసుకుంటున్నాం మనం. మనం ప్రభుత్వానికి భారం కాలే. నేను అంటున్నా, మా అశోక్ చెప్పినట్టుగా పదివేల కుటుంబాలు దీని మీద బతుకుతున్నప్పుడు ప్రభుత్వం పది పైసల సాయం అనేది చేసిందా? కానీ మీకు తెలుసా, IT కంపెనీలకు భూములు ఇచ్చినప్పుడు ఒక్క ఉద్యోగం కల్పిస్తే ఒక ఉద్యోగం కల్పిస్తే ఒక్కొక్క ఉద్యోగం కల్పించినందుకు ఇరవై వేల రూపాయల ప్రభుత్వ సాయం అందిస్తారు ఇండస్ట్రీస్కి. ల్యాండ్ పర్చేజ్లో రాయితీ ఉంటుంది, కరెంటులో రెండు రూపాయలు మూడు రూపాయలు రాయితీ ఉంటుంది, ట్యాక్స్ పేమెంట్లో ఎగ్జామ్షన్ ఉంటుంది. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే నేను కల్లా నేను చూసి వచ్చినట్టు కాబట్టి చెప్తున్నా, రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే మేజర్ ఇండస్ట్రీస్గా లెక్క, మేజర్ ఇండస్ట్రీస్ లెక్క. రెండు వందల కోట్ల పెట్టుబడి పెట్టే కంపెనీ నాలుగు వందల కోట్ల రూపాయలు రాయితీ అడుగుతుంది, రాయితీ అడుగుతుంది. నేను అడిగిన, అవునండి చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటలకు ఎవరు రూపాయి సాయం చేయరు కదా, ఇంట్రెస్ట్ కూడా ఫ్రీ ఇవ్వరు కదా, మరి వీళ్ళు రెండు వందల కోట్ల రూపాయలు పెడతా అని చెప్పి కాగితాలు చెప్పిండ్రు. నిజమైన పెట్టుబడి వంద కోట్లు కూడా ఉండదు. వంద కోట్లు పెట్టుబడి పెట్టినోడికి నాలుగు వందల కోట్ల రూపాయల ప్రభుత్వ పరమైన ప్రజా డబ్బు రాయితీ ఎట్లిస్తావు అని చెప్పి అడిగినారు. నీళ్ళ సప్లైలో రాయితే, కరెంటులో రాయితే, భూమి కొంటే రాయితే, స్టాంప్ డ్యూటీలో రాయితే, సంపాదించిన ట్యాక్స్ ఎగ్జామ్షన్లో రాయితే. అందువల్ల ఇవాళ పదివేల ఉద్యోగాల కల్పన, పదివేల ఉద్యోగాల కల్పన జరిగినట్టు ఇది. మరి ఇరవై వేల రూపాయలు చొప్పున ఎంత అయితే లెక్క కట్టిగా కొన్ని కోట్ల రూపాయలు అవుతుంది. మీరు ఏమడుగుతున్నారు? మీరు అడుగుతున్నదా నాకు సొంత జాగా ఇచ్చి కట్టేయమంటే ఇల్లు, మాకు ఒక మెకానికులకు ఒక అడ్డా కావాలి, అడ్డా కావాలి. ఆ భూమిలో ఇంత షాపులు కట్టి కిరాయి లేకుండానో లేదా ఇంత కరెంట్ సబ్సిడీతో ఇస్తే కొంచెం ఈజీగా బతికే ఆస్కారం ఉంటుంది. మెకానికల్గా పెద్ద వందలు కూడా సంపాదించలేదు, కొంచెం మంచిగా పైసలు వస్తే అమ్మా నాన్న కూడా మంచిగా చూసుకుంటారు. ఇంకా కొంచెం మంచిగా పైసలు వస్తే మంచి స్కూల్లో చదివిస్తారు. ఇంకా కొంచెం పైసలు ఎక్కువ వస్తే నీ మీద ఆధారపడి కూడా ఇల్లు కట్టుకుంటాడు. ఒక తరం కష్టపడితే వచ్చే తరం సుఖంగా ఉండాలని కోరుకుంటే తప్ప అని చెప్పంటున్నాను. ఒకటే తరములో ఒకటే తరములో వేల కోట్లకు అధిపతులవుతున్న ఈ సమాజంలో ఇవాళ మేము అడుగుతున్నది సముద్రంలో నీటి చుక్క అంత అనే భావన మీకుంటుంది. అందువల్ల ఎవడెవడో కబ్జాలు పెడుతుంటాడు, ఎక్కడెక్కడో కొట్టుకుపోతుంటారు. పదేళ్ల క్రితం ఖాళీగా ఉన్న జాగా ఇవాళ వేసుకపోతాడు, ఇటు పడబోతా అంటారు. ఒక్కొక్కడు వచ్చినప్పుడు ఒక్కొక్కడు పడిపోతూ ఉంటాడు. ఇవాళ కొద్దిమంది వ్యక్తుల బాగు కోరుతున్నది సమాజం తప్ప అందరి బాగు కోరుతలేనే భావన ఉంది. కాబట్టి రేపు తప్పకుండా మీ జాగా అలొకేషన్ విషయంలో, ఇవాళ మీకు కార్ఖానాలు నిర్మించే విషయంలో మీకు తోడుగా ఉంటా అనేటువంటి మాట ఇస్తున్నా ఒకటి. రెండవది, సొంత ఇంటి కళ. కిరాయిలో ఉంటారు మెకానికల్ అంతా కిరాయిలు ఉండేది, పెద్ద పెద్ద బంగ్లాల కిరాయిలు ఉండరు, చిన్న చిన్న ఇళ్ళలు ఉంటారు, బస్తీలు ఉంటారు. పదివేల రూపాయలకు పన్నెండు వేల రూపాయల కిరాయి ఉంటారు. వీళ్ళంతా బిలో పావర్టీ లైన్ కింద వచ్చేటోళ్ళు, దాదాపు దాదాపు బిలో పావర్టీ. ఇంకా ఈ మెకానిక్ షాప్కు తోడుగా ఏమైనా రియల్ ఎస్టేట్ చేస్తే చెప్పలేం, కానీ రియల్ ఎస్టేట్ చేసి డబ్బులు సంపాదించుకోవడానికి ఈ షాపే ఉండదు, వెళ్ళిపోతారు ఆయన. దీన్ని ఇంకా నమ్ముకొని ఉంటుందంటే వేరే ప్రత్యామ్నాయ మార్గం లేక మాత్రమే ఉంటున్నాం తప్ప ఇది మాత్రమే మనకు బతకని చెప్పి మాత్రం ఇక్కడ ఉండం మనం. కాబట్టి తప్పకుండా నాలాంటి వాడిని పేదలు ఎక్కడున్నా బాధలు ఎక్కడున్నా ఆ బాధకు తోడే అన్నను కాబట్టి మీ వెంట నేను ఉంటానని మాటిస్తున్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు, సంతోషం, ఎవరికి జలసి లేదు. కానీ నాలికన తాటి మట్టన ఎవరన్నారు? కేసీఆర్ అనేది. ఈ భాష ఎవరు మాట్లాడేది? కేసీఆర్. నాలికకు నరం లేదని మాట్లాడేది ఎవరు మాట్లాడేది? ఇవాళ నేనంటున్నా నేనంటున్నా ఎన్ని హామీలు ఇస్తే ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పిండు. నేను మీ మీకు గుర్తునే అడుగుతున్నా, నేను ఏ ఒక్క మహిళకైనా నెలకు భృతి రెండు వేల ఐదు వందల రూపాయలు ఫస్ట్ వీక్లో అకౌంట్లలో వేసిండా రేవంత్ రెడ్డి? రెండోది, రెండు వేల రూపాయల పెన్షన్ సరిపోతలేదు, కొడుకులు అన్నం పెడతలేరు, నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా?
నాలుగు వేల రూపాయలు ఉన్నటువంటి హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసిండా? కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలకు తోడుగా తులం బంగారం ఇచ్చిండా? మీ ఇళ్లలో చదువుకునే అమ్మాయిలకు స్కూటీలు ఇచ్చిండా? రైతాంగానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిండా? పదివేల రూపాయలు సరిపోతలేదు, రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఇస్తా అంటూ ఇచ్చిండా? కొండ నాలుకకు మంది ఎత్తే ఉన్న నాలుక పోయినట్టుగా ఆ పదివేలు కూడా దిక్కులేవు. ఇప్పుడు కేసీఆర్ ఇచ్చే పదివేల రూపాయలు కూడా దిక్కులేవు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వంద ఉన్నాయి. మరి ఈ అబద్ధాల కోరు ముఖ్యమంత్రి గారికి, అబద్ధాల కోరు పార్టీకి మళ్ళా ఓట్లు వేసి బోర్ల పడదామా? పడదు కదా. ఇవాళ నేనైతే కొత్త హామీలు తిత్తలేను, కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఇవాళ ఈ ప్రాంతం రేపు రోడ్లతో, డ్రైనేజీలు లేక, తాగే నీళ్ళ సౌకర్యం లేక, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లేక, ఒక IT corridor కావాలని, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కావాలని చెప్పి ప్రజలు ఏవైతే భావిస్తుండో రేపు నేరుగా దరఖాస్తు పట్టుకపోయి మోడీ గారికి ఇచ్చే సత్తా నాకు మాత్రమే ఉంటుంది, ఇంకెవరికి ఉండే ఆస్కారం లేదు. కాబట్టి తప్పకుండా నేను ఈ నియోజకవర్గ ప్రజల సమస్యలు కావచ్చు, అందులో భాగంగా మీ సమస్య కావచ్చు, పరిష్కరించేటువంటి అవకాశం కల్పించమని ఢిల్లీలో మోడీ గారిని, మల్కాజిగిరిలో ఈటలను గెలిపించి నన్ను గెలిపించాలని చెప్పి మిమ్మల్ని వేడుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అన్న ఈటల రాజేందర్ అన్న గారికి మన మరొకసారి గట్టిగా సపోర్ట్. ఎందుకంటే మనం అడిగిన దానికన్నా అన్న చాలా హామీలు ఇచ్చిండు. అన్నకు మన మనకన్నా ఎక్కువ అన్నకే తెలుసు మన బాధలు ఏంది, ఏం కథ, మనం ఎట్లా బతుకుతున్నాము, ఏ విధంగా బతుకుతున్నాము, ఎట్లా మనము జీవన ఇది దాన్ని ఇది చేస్తున్నామో అన్నకు చాలా తెలుసు. అన్న మేము కూడా చాలా సహాయ సహకారాలు చేసినాం, కానీ టైం లేదు కాబట్టి మీకు చెప్పలేకపోయామన్న. చిన్న సత్కారం మా చేశారు.